పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో తొమ్మిదవ జతగా, పదవ జతగా పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి. పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అది స్ట్రక్ అయిపోతుంది, స్ట్రక్ అయిపోతుంది, కెమెరా స్ట్రక్ అయిపోతుంది. అదే ఏందో మరి, ఇది ఇది స్ట్రక్ అయిపోతుంది. ఏందో మొన్ననే మార్చాను లెన్స్, పోటీకి వచ్చేటప్పుడే మార్చాను మొత్తం.
డస్ట్ పడితే ఇబ్బంది, మెయిన్ డస్టే ప్రాబ్లం.
అన్న ముగ్గురు ఉంటే వాళ్ళు వెనకాల తిడతారన్న, ఎవరో ఒకరు వెళ్ళండి.
పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జతగా పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురువ బల్లికురువ మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తుంది. తొమ్మిదవ జతగా పదవ జత వారు రెడీగా ఉండాలి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో తొమ్మిదవ జతగా పదవ జత వారు రెడీగా ఉండాలి. అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు
కుర్చీలు కుర్చీలో కూర్చొని చూడాలండి, నించొని కాదు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై
ఓనర్ గారు ఇక్కడే ఉన్నారండి, వాళ్ళు వచ్చేస్తారు. కుర్చీ మీద నించుంటే ఫైన్ కట్టించుకుంటాడు.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రెడీగా ఉండాలి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మీ జత రెడీగా ఉండాలి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో తొమ్మిదవ జతగా పదవ జత వారు రెడీగా ఉండాలి. పదకొండవ జత వారు రెడీగా ఉండాలి.
పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మన ఈ ప్రదర్శన ఎంత చక్కగా జరగటానికి టెంట్లు, లైట్లు, స్టేజీ, సౌండ్ సిస్టమ్ మొత్తం కూడా సహకరించిన వారు Mary Mata decoration lighting and sounds, Mary Mata decoration lighting and sounds Boyapati Jojireddy గారు. మీకు ఎవరికైనా ఫంక్షన్లకి కావాలంటే ఆ బోర్డు మీద నెంబర్ ఉంది, నోట్ చేసుకోగలరు.
పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా, మీరు మరీ ఫస్ట్ లైన్లోనే కుర్చీలు వేసుకొని వెనకాల వాళ్ళకి ఏం కనపడాలా? మీరే చెప్పండి.
పదో జత రెడీగా ఉండాలి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురువ, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. బుడ్డది బజరంగ్.
Sahaja crop sciences private limited, Bengaluru, Sai Bhavya seeds, Tumma Anton Reddy గారు. ఒకరు కుడి వైపు, ఒకరు ఎడం వైపు మధ్యకు పోస్తున్నారండి. రైతు మిత్రులు గమనించి మీ దాహం తీర్చుకోగలరు.
పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో తొమ్మిదవ జతగా శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషముల ఉన్నది పది నిమిషముల ఉన్నది. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సీనియర్స్ విభాగంలో తొమ్మిదవ జత, పదవ జత వారు బయలుదేరి రావాలి. శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మీ జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి పదకొండవ జత వారు రెడీగా ఉండాలి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్ విభాగంలో తొమ్మిదవ జతగా.
పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సినిమాలు ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు.
మూడు నిమిషముల ఉన్నది.
అన్నా నెక్స్ట్ జతకు వస్తావా? నెక్స్ట్ జతకి నేను ఫోన్ చేస్తా కానీ వద్దుగానా?
శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, తిరిగి ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
మన రికార్డుని బద్దలు కొట్టిన మూడో జత అండి. మన రికార్డుని బద్దలు కొట్టిన మూడో జత.
రెండవ స్థానంలో కొనసాగాలంటే నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయము పూర్తయినది.
ఈరోజు జరుగు సీనియర్స్ విభాగంలో రెండవ బహుమతి ఎవరు వస్తే వారికి కీర్తిశేషులు, రెండవ బహుమతి ఎవరు వస్తే వారి రథసారథులకి కీర్తిశేషులు ఏరువ వెలంగన రాజారెడ్డి భార్య అరుణ కుమారి గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు జూలకంటి విజయభాస్కర్ రెడ్డి గారు ఏడు వేలు ప్రకటిస్తున్నారండి. వెల్దుర్తి గ్రామం జూలకంటి విజయభాస్కర్ రెడ్డి గారు రావాలండి. వెల్దుర్తి గ్రామం రెండో బహుమతి ఎవరికొస్తో వారి రథసారథులకి ఏడు వేల రూపాయలు ప్రకటిస్తున్నారు.
స్కోరా? Score score.
పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగులు. రెండు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.